నమస్తే అందరికీ, అందరు ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారా? ఈరోజు అయితే నేను పావు బాజీ చేస్తున్నా. ఇది బీనీస్, సిమ్లా మిర్చి, బఠానా, క్యారెట్, ఉల్లిగడ్డలు, టమాటాలు, ఆలుగడ్డ, కాలీఫ్లవరు ఇవైతే తెచ్చిన. ఒక నెల పదిహేను రోజుల నుంచి అనుకుంటున్నా. పావు బాజీ మసాలా కూడా తెచ్చి పెట్టుకున్నాను అనమాట. కొన్ని నెల రోజుల నుంచి అయితే అనుకుంటున్నా పావు బాజీ చేద్దాం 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 అని పిల్లలకు ముందే చెప్పిన అనమాట. ఈరోజు పావు బాజీ చేస్తా అనేసి. ఆ రోజు ఎందుకో ఏమో స్కిప్ అయిపోయింది. స్కిప్ ఏం కాలేదు, కూరగాయలు ఇవన్నీ ఏం తెచ్చుకోలే అనమాట. చేస్తా అయితే అనుకున్నా. కూరగాయలు అయ్యో మమ్మీ పావు బాజీ మమ్మీ అంటే సరే తర్వాత ఎప్పుడన్నా చేసుకుందాం అనేసి అనుకున్నా. ఇక అప్పటి నుంచి స్టార్ట్ అయింది అనమాట పావు బాజీ చేయాలి చేయాలి అనేసి. కానీ కూరగాయలు కట్ చేసేటప్పుడు తెచ్చుకొని కట్ చేసేటప్పుడు పిచ్చిలేస్తుంది, కానీ తినేటప్పుడు మాత్రం మొత్తం ఆ టెన్షన్ అంతా పోతుంది అనమాట. ఇంత కష్టపడింది చలో ఇదైతే మంచిగా అయిందని ఒక ఫీలింగ్ వస్తుంది చూడ, అది చాలా మంచిగా ఉంటుంది అనమాట. నాకైతే మంచిగా అనిపించింది తినేటప్పుడు. చేసిన అది దీని వెనక చేసిన కష్టం అంతా మర్చిపోయినా అనమాట. అంత మంచిగా అనిపించింది. మంచిగా ఫ్రెష్గా కొంచెం బటర్ వేసుకొని నూనె పోసుకున్న, ఫ్రెష్గా నూరుకున్న అల్లం ఎల్లిగడ్డ ఫ్రెష్గా నూరుకొని మంచిగా ఉల్లిగడ్డలు కూడా సన్నగా కట్ చేసుకొని బటర్ వేసుకొని ఉల్లిగడ్డ వేసేసుకొని ఉల్లిగడ్డ మంచిగా కొంచెం వేగినాక అల్లం ఎల్లిగడ్డ కూడా వేసేసుకొని మంచిగా పచ్చి వాసన పోయేదాకా మంచిగా వేగి వేయించుకోవాలన్నమాట. వేగిన తర్వాత కొంచెం నేను ఇలా జీలకర్ర కూడా వేసిన అనమాట. కొంచెం అంతా చూసిందే నాకే, నేనైతే ఎప్పుడు చేయలే పావు బాజీ, ఫస్ట్ టైం అయితే చేసిన. అది కూడా మా పిల్లలకు మాట ఇచ్చిన అందుకే మాట ఇచ్చినందుకే చేసిన అనమాట. లేకపోతే అస్సలు చేయకపోతుండే నేను. పెద్ద ప్రాసెస్ ఇది పావు బాజీ చేయడం అంటే. కూరగాయలు ఇవన్నీ కట్ చేసుకోవడానికే నాకు టూ అవర్స్ పట్టింది అనమాట. తెచ్చుకో తెచ్చుకోవడానికి తీసుకొని తీసుకురానికి ఒక వన్ అవర్ అంటే కట్ చేసుకొని క్లీన్ చేసి కడుక్కొని కట్ చేసుకునే వరకు ఒక వన్ అవర్, వండడానికి అంత టైం ఏం పట్టలే, ఒక హాఫ్ అన్ అవర్లో అయితే అయిపోయింది అనుకోండి పావు బాజీ. వండడానికి టైం ఏం పట్టలేదు, తినడానికి టైం ఏం పట్టలే, కానీ కూరగాయలు తెచ్చుకొని కట్ చేసుకోవడానికి టైం అయితే పట్టింది. అన్ని కూరగాయలు అయితే వేసేసుకొని మంచిగా మంచిగా అంతా కలిపేసుకున్నాను అనమాట. కలిపేసుకొని ఇలా ఇలా మసాలాలు ఎక్కువైతే ఏం పట్టలేవు, కానీ ఇంట్లో ఉన్న ఉప్పు, కారం, పసుపు, అల్లం ఎల్లిగడ్డ, ఇంకా కావాల్సి కొంచెం జీరా పౌడర్, నేను జీరా పౌడర్ వేయలేను, కొంచెం ధనియా పౌడర్, లాస్ట్కి కొంచెం గరం మసాలా, ఇంకా పావు బాజీ మసాలా అయితే మ్యాండేటరీ అనుకోండి. ఇవైతే ఈ మసాలాలు అయితే వేసిన అనమాట. వేసి మంచిగా కలిపేసి దీనికి టేస్ట్ వచ్చిందంటే పావు బాజీ మసాలా వేయడం వల్లనే అనుకుంటా. నిజంగా మంచిగా అయితే వచ్చింది టేస్ట్ అని. మంచిగా ఉప్పు మళ్ళీ కొంచెం తక్కువ ఉంటుంది, తక్కువ పడుతుందేమో అని మళ్ళీ కొంచెం ఉప్పు అయితే వేసిన. వేసి పావు బాజీ మసాలా కూడా ఇప్పుడే వేసేస్తున్నా. పావు బాజీ మసాలా పావు బాజీ మసాలా సగం ప్యాకెట్ వేసిన అనుకుంటా.
సగం ప్యాకెట్ అయితే వేసిన పావు బాజీ మసాలా వేసేసి కొంచెం ధనియా పౌడర్ వేసిన అనమాట. దీనికోసము అమూల్ బటర్ కోసం కూడా టైం పట్టింది తెలుసా నాకు. అమూల్ బటర్ అయితే ఏడ దొరకలేదు. ఇక పోతే ఆ డీమార్ట్కి పోవాలి, ఆ డీమార్ట్ అన్నీ దొరుకుతాయి. దాని దానికోసం కూడా ఒక రెండు మూడు రోజులు టైం పోయిందనమాట. అయ్యో ఈరోజు మర్చిపోయినా, నిన్న మర్చిపోయినా అనేసి ఇట్లా అమూల్ బటర్ కోసం కూడా టైం పట్టింది. ఇక వేరే దగ్గర ఉన్న బటరు అవి నచ్చలేవు నాకు. అమూల్ బటర్ తీసుకురానికి కూడా ఒక రెండు మూడు రోజులు టైము, రెండు రోజులు మర్చిపోయినా, మూడో రోజు అది లేకుండే, నాలుగో రోజు అమూల్ బటర్ ఉంది. ఇక కొందరికైతే చెప్పి పెట్టినా నాకు అమూల్ బటర్ కావాలి తెచ్చి పెట్టండి అనేసి, భయ్యా మీరు కోనా లాకే లగావ్ అనేసి చెప్పి అయితే పెట్టిన, టీకే అని అన్నారు. ఇక మళ్ళీ నేను ఆ షాప్కి పోలే, తీసుకోలే, వేరే దగ్గర దొరికింది తీసేసుకొని వచ్చి అయితే వచ్చిన అనమాట. అన్నీ కూరగాయలు వేసేసి నీళ్ళు పోసి వాటర్ అయితే పెట్టి వాటర్ వేసేసి మూత పెట్టి పెట్టిన. స్మాషర్ మర్చిపోయినా నేను. మళ్ళీ ఎప్పుడు గుర్తొచ్చిందంటే నాకు స్మాషర్ నిజంగా పావు బాజీ చేస్తున్నా కానీ వీడియోలు చూస్తున్నా ఎట్లా చేయాలో కానీ స్మాషర్ అయితే మర్చిపోయినా నేను. ఇక లాస్ట్ టైంకి ఇప్పుడు ఏం చేయలేము అనేసి పప్పు గుత్తితోనే రుబ్బేసిన. నిజంగా స్మాషర్ ఎందుకు స్మాషర్ మర్చిపోయిన, ప్లేట్లు కూడా ఎందుకులే ఫస్ట్ టైం వీడియో చేస్తున్నా నార్మల్గానే ఉండని అనుకొని సరే ఇక ఎట్లున్నా ఇంట్లో ఉన్న దాంట్లతోనే మేనేజ్ చేద్దామైతే అనుకున్నాను అనమాట. మంచిగా ఉడికినాక మంచిగా రుబ్బేసిన, దానిలో మెత్తగా రుబ్బిన కనిపించకుండా రుబ్బేసి కొంచెం కస్తూరి మేతి కొంచెం కొత్తిమీర అయితే వేసి మంచిగా మంచిగా వేడెక్కింది. అంటే అడుగు అంటుతుంది అనుకున్నా కానీ మంచిగా కలుపుకుంటా ఆనే నిలబడి మంచిగా కలిపిన అనమాట అడుగంటకుండా. ఫైనలీ పావు బాజీ అయితే రెడీ అయింది. కొంచెం బటర్ వేసేసిన అనమాట. బటర్ ఎక్కడ పోయిందో తెలియదు అనమాట, ఇట్లా మెల్ట్ అయిపోతుంది బటరు. నేను మా పిల్లలకి వేసి ఇచ్చిన అనమాట. ముందు మా పిల్లలకు వేసి ఇచ్చిన పావు బాజీ మంచిగా అనిపించింది. మా టోకీ కూడా తినలేదనుకో, పావు తిన్నది కొంచెం, ఆమెకు నచ్చలేదు. ఆమె కొంచెం తీయ తీయగా ఉంటే మంచిగా నచ్చుతాయి కదా, అట్లా అని మా టోకీ అయితే పావు బాజీ తినలేదు అనుకోండి. నేను మా పిల్లలు అయితే తిన్నాం పావు బాజీ, చాలా చాలా మంచిగా అయింది. కొంచెం ఆనియన్ వేసుకొని పావు బాజీ తింటుంటే ఏమన్నా టేస్ట్ ఉందబ్బా, మస్తు అనిపించింది అనమాట. బయట తెచ్చుకొని తినేటివన్నీ అవి సరిపోతలేవు. పావు పావు కర్రీ అయితే బాజీ అయితే ఎక్కువనే ఇస్తుండు, కాకపోతే ఆ పావులు వచ్చేసి పావులు సరిపోతలేవు. ఎక్స్ట్రా పావు తీసుకున్నా తిన్న తృప్తి ఉంటలేదు, అబ్బా సరిపోలేదు అన్న ఫీలింగే వస్తుంది. ఇట్లయితే కాదని పావు ప్యాకెట్లు అయితే ఒక నాలుగు అయితే తెచ్చిన అనమాట. పిల్లలు ఎంత తింటారో తినండి అనేసి కర్రీ అయితే కొంచెం బాజీ కొంచెం మిగిలింది, కానీ పావులు అయితే అస్సలు మిగలలేవు. అందరికీ అయితే సరిపోయినాయి అనమాట. నాలుగు పావులు తెస్తే అందరూ తృప్తిగా తిన్నారు. మంచిగా అయింది మమ్మీ మంచిగా అయిందని అయితే ఏళ్ళు నాక్కుంటూ మంచిగా తిన్నారు. నిజంగా నాకు కూడా తిన్నాక అబ్బా పొద్దు అన్నీ కట్ చేసుకున్న కష్టం అంతా పోయింది అనిపించింది. అంత టేస్ట్ అయింది పావు బాజీ. మీరు కూడా ట్రై చేయండి, నిజంగా చాలా చాలా మంచిగా అయింది పావు బాజీ. నాకైతే సూపర్గా నచ్చింది. బయటకని తెచ్చుకొని తిన్నా అది జరసేపటికే అనుకోండి, మళ్ళీ అంత టేస్ట్ ఏం అనిపించదు, కొంచెం ఏదో తిన్న ఫీలింగ్ ఉంటుంది. కానీ ఇది మాత్రం సూపర్ అయింది. నిజంగా ఇంత టేస్ట్ ఉంటుందా పావు బాజీ అయితే అనుకున్నాను నేను, కానీ చాలా టేస్ట్ అయింది పావు బాజీ. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. బయటకి తెచ్చుకుని తింటే అస్సలు సరిపోదు, అవి రెండు మూడు ప్లేట్లు తిన్నా కూడా అలా కడుపు నిండదు. కానీ ఇంట్లో చేసుకొని తింటే రెండు మూడు తింటేనే కడుపు నిండిపోతుంది. నాకైతే చాలా చాలా నచ్చింది పావు బాజీ. మీరు కూడా ట్రై చేయండి. మా టోకీ ఒక్కటి మిస్ అయ్యింది అనమాట పావు బాజీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం మనం దోస్తులం ఒక్క చెట్టు మీద కోతులం కదా. ప్లీజ్ బాయ్ అందరికీ.